హాయ్ అండి అందరికీ. మనకి sankranthi festival అనగానే ముందుగా గుర్తొచ్చేది పిండి వంటల్లో అరిసెల రెసిపీయే కదండి. అరిసెలు లేకపోతే మనకి పండగ అనేది ఇన్కంప్లీట్గానే ఉంటుంది. మా అత్తమ్మ అయితే అరిసెలు చాలా బాగా చేస్తారండి. ముందుగా స్టవ్ వెలిగించేసి పాత్ర పెట్టేసుకొని బెల్లము మనము మెత్తగా దంచేసుకున్న బెల్లం అంతా వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నారనమాట. ఓన్లీ మనం బెల్లం కరిగేదానికి మాత్రమేనండి. వాటర్ ఎక్కువ పోసుకున్నారంటే మనకి టైం పడుతుందనమాట పాకం వచ్చేపాటికి. మనకి ఇక్కడ నాలుగు కిలోల బియ్యానికి బియ్యం పిండికి రెండు కిలోల బెల్లం అయితే తీసుకున్నారనమాట. బెల్లం అంతా మెత్తగా దంచేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసారు. మనకి పాకం వచ్చేదానికి త్వరగా వచ్చేస్తుంది అనమాట వాటర్ తక్కువ పోసుకుంటే. ఇవైతే తెల్ల నువ్వులు, ఇలాచీ పొడి, కొబ్బరి తురుమండి. మనకి పాకం వచ్చిందో లేదో ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ప్లేట్లో వాటర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని మనకి ముద్దలాగైతే ఫామ్ అవ్వాలండి. ముద్దలాగా వస్తేనే మనకి అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. లేకపోతే ఇరుగుళ్ళు అయితే వచ్చేస్తుందండి. అరిసె అనేది బాగా రాదు, నిలవ ఉన్నా కానీ స్మెల్ అయితే వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అయిపోవాలి. ముద్దలాగా వచ్చిందంటే మనకి అరిసె అనేది పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. మా అత్తమ్మ చాలా బాగా చేస్తారనమాట అరిసెలు. ఇప్పుడైతే కొబ్బరి తురుము, నువ్వులు, ఇలాచీ పొడి అయితే వేశారు. ఇలాచీ పొడి వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసారు. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. తడి బియ్యం పిండితో మనం అరిసెలు చేసుకుంటాం కాబట్టి ఇంక ఈ విధంగా బియ్యం పిండి ఆడించుకొని వచ్చిన వెంటనే మనం పాకం అనేది రెడీ చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా కానీ అరిసెలు అనేది బాగా రావండి, డ్రై అయిపోతాయి, విరుగుళ్ళు వస్తాయి, టేస్ట్ బాగుండవు అనమాట, రఫ్ రఫ్గా వస్తాయి అనమాట. బియ్యం పిండి ఆడించుకొచ్చిన వెంటనే మనము ఇక్కడ స్టవ్ మీద అనేది పాకం అనేది రెడీ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా పాకంని దించేసేసుకొని బియ్యం పిండి ఆడించుకొచ్చిన తర్వాత కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. అదైతే నాలుగు కిలోల బియ్యం పిండి అండి. బెల్లం వచ్చేసి రెండు కిలోల బెల్లం అనమాట. ఈ విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు అనేది లేకుండా మొత్తం అంతా బాగా ఈ విధంగా నీట్గా తెడ్డి తీసుకొని గెలుపుతూ ఉండాలండి. అప్పుడు మనకి అరిసెలు అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. పాకం అనేది చాలా బాగా పడతారండి. పక్కన వాళ్ళకి కూడా పట్టడానికి అయితే వెళ్తారనమాట మా అత్తమ్మ. మనకి పాకంలోనే ఉంటుందండి అరిసె టేస్ట్. పాకం అనేది మనకి రాకపోయిందంటే మనకి అరిసె అనేది టేస్ట్ రాదనమాట. ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. పిండి చూసి వేసుకుంటూ ఉండాలన్నమాట. మనం మొత్తం అంతా ఒకసారి వేసుకున్నామంటే గట్టి పడుతుందండి. అట్లా కాకుండా కొంచెం కొంచెంగా ఈ విధంగా చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. ఈలోపు మా అత్తమ్మ బా బాండలు కూడా పెట్టేశారనమాట. నూనె ఒక పక్క మేము గెలుకుతూనే ఉన్నాము, ఒక పక్క ఆయిల్ అయితే హీట్ చేస్తున్నారనమాట. త్వర త్వరగా కంప్లీట్ అయిపోతాయి కదా అనేసి ఆయిల్ అయితే పెట్టేశారండి స్టవ్ మీద. ఇంక ఈ విధంగా మొత్తం అంతా గెలికేసిన తర్వాత పైనుంచి ఒక గెరిటతో నూనె కానివ్వండి, నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. వేసేసుకొని మొత్తం అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే పిండి అనేది ఆరదండి. ఆరకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట అరిసెలు. ఈ విధంగా ప్లేట్ పెట్టేసేసుకొని అరిసెలు తట్టేటప్పుడు కొంచెం ఒక బౌ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. మొత్తం మూత తీసామంటే ఆరిపోతుందండి పిండి. ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకొని చిన్న చిన్న కవర్లని ఈ విధంగా కట్ చేసేసుకొని ఆయిల్ పూసి ఈ విధంగా తట్టి వేసుకున్నామంటే ఆయిల్లో మనకి ariselu అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి అరిసెని. మనకి పొయ్యి మీద అంటే అటు ఇటు కాసేపు మంట ఆరిపోతూ ఉంటుంది కాబట్టి లేట్ అవుతాయి. స్టవ్ కాబట్టి ఇంకా కంటిన్యూగా మంట వస్తూ ఉంటుంది కాబట్టి ఇంకా వేసే దాంట్లోనే లేట్ అండి. ఇంకా వేయడంతోనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో ariselu అనేది రెడీ అయిపోతాయి. హాఫ్ అన్ అవర్లో ariselu రెడీ అయిపోతాయి. కానీ మనకి ముగ్గురు నలుగురు కంపల్సరీ ఉండాలండి. అప్పుడు అరిసెలకి ముగ్గురు నలుగురు ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఏ పిండి వంటలకైనా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ అరిసెలకైతే కంపల్సరీ అయితే ముగ్గురు నలుగురు ఉండాలండి. ముద్దలు చేస్తూ ఇవన్నీ తట్టి వేసేదానికి తీసేదానికైతే కంపల్సరీ ముగ్గురు అయితే కావాలన్నమాట. మిగతా రెసిపీస్కి వేటికైనా ఒక్కలమైనా చేసుకోవచ్చు, కానీ వీటికైతే ఉండాలండి. ఇంక ఇట్లాగా తట్టి వేస్తూ ఉంటే ఇంకా ఆయిల్లోంచి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు తీసేసుకుంటే సరిపోతాయి అన్నమాట. మనకి వన్ మంత్ వరకు నిల్వ ఉంచుకోవచ్చండి ariselu. ఈ విధంగా ఆరు బయట పెట్టేసుకున్నామంటే కూర్చొని చేస్తే అసలు చేసినట్టు కూడా అనిపించదు కదండి. అసలు స్టవ్ కాడ నిలబడి చేసేదానికి ఈ విధంగా కూర్చొని చేసేదానికి చాలా తేడా అనిపిస్తుంది. ఇంకా మాకైతే ఇక్కడ ఇట సందులో ఓపెన్ ప్లేస్ ఉందండి. అక్కడైతే స్టవ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. మంచాలన్నీ అడ్డం పెట్టేసేసుకొని బెడ్షీట్లు అయితే కట్టేశారు మా అత్తమ్మ, గాలి అనే మాట ఏం రాకుండా. ఇంకా ariselu అయితే ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిల్లలందరినీ కూడా బయట పెట్టేసి గేట్ అయితే వేసామండి. ఆయిల్తో పని కదా, ఇంకా పిల్లలు ఆడుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు కాబట్టి ఆయిల్ ఏమాత్రం పైన పడిందంటే అసలు ఆయిల్తో ఏమైనా పిండి వంటలు చేసుకునేటప్పుడు అంతే జాగ్రత్తగా ఉండాలండి. అసలు మనం వేసేటప్పుడే అసలు నూనె చుక్కలు అయితే ఒక్కొక్కసారి అయితే పైన పడుతూ ఉంటాయి. ఇంకా మనకంటే ఎటు తప్పదు కాబట్టి పిల్లలనైనా వీలైనంత వరకు ఆయిల్కి అయితే చాలా దూరంగా ఉంచాలి. ఇటువంటి పిండి వంటలు చేసుకునేటప్పుడు వాళ్ళు లేని సమయంలో చేసుకోవడమే చాలా మంచిది. అక్కడికి మేము ఎంత జాగ్రత్తగా వేసినా నూనె చుక్కలు అనేది పైన పడ్డాయండి, అదంతా మామూలే మనకి. ఇంక ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇంకా మా అత్తమ్మ అయితే తీసేసి ఒక పాత్రలో అయితే వేసేసుకుంటున్నారనమాట. ఇంక ఇవన్నీ ఇట్లాగే స్టీల్ కంటైనర్లో ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోకూడదండి. ఒకదానికొకటి అతుక్కుపోతాయి అనమాట. మనకి ఎక్కువ రోజులు కూడా నిలవ ఉండవు. ఒకదానికొకటానికి అంటుకుపోయి లోపల ఉండే పిండి అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఈ విధంగా ariselu prepare చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఆరబెట్టేసేసుకోవాలండి. ఒక వన్ అవర్ పాటు పేపర్స్ మీద కానివ్వండి, లేదంటే ఒక కాటన్ క్లాత్ మీద అన్నీ ఆరబెట్టేసేసుకున్నామంటే మనకి చక్కగా ఆరిపోతాయండి. వన్ అవర్ పాటు ఆరిపోయిన తర్వాత ఫ్యాన్ గాలి కిందనే కాదండి, నార్మల్గా ఊరికే ఆరబెట్టినా చాలన్నమాట. ఆరబెట్టేసేసుకొని తర్వాత మనం దేంట్లో అయితే స్టోర్ చేసుకుంటామో దాంట్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ కంటైనర్లు అయినా ప్లాస్టిక్ డబ్బాలైనా దేంట్లో అయినా పెట్టేసేసుకున్నామంటే మనకి ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయన్నమాట ariselu. ఎవరైనా పండగ సీజన్లో ఎవరింటి ముందుకు వచ్చినా ఏ మనం ఏ పిండి వంటలు చేసుకున్నా అడగరండి, అరిసివ్వమ్మ అప్పచ్చులు ఇవ్వండి అని అయితే అడుగుతారు. మా సైడ్ అయితే ariselu అప్పచ్చులని రెండు కూడా అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేసేయండి. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కరు అరిసెలని, అప్పచ్చులని, నిప్పట్లని, వడలని, బెల్లం వడలని అట్లాగా పిలుస్తూ ఉంటారనమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కరు.
ఇంకా మేమైతే ariselu అప్పచ్చలనే అంటామండి. ఇంక ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఆయిల్ ఏం లేకుండా వత్తేసేసుకొని తీసుకొని ఒక పాత్రలో అయితే వేసేసుకోవడమే. కొంతమంది చెక్కలతో కూడా ఒత్తుతారు, ఏమై ఆయిల్ అనే మాట లేకుండా. ఈ విధంగా ఒత్తేసినా కానీ పెద్దగా ఆయిల్ ఏమి ఉండదండి. మనం ఫోర్స్గానే తీసేటప్పుడు ఒత్తుతాం కాబట్టి అంత అవసరం లేదని అనిపిస్తుంది అనమాట. ఇంక ఇవన్నీ తీసేసిన తర్వాత చూసారు కదా, ఫైనల్గా ariselu అయితే రెడీ అయిపోయాయి. ఒక క్లాత్ కానివ్వండి, పేపర్ల మీద కానీ ఆరబెట్టేసేసుకున్నామంటే ఒక వన్ అవర్ పాటు ఈ విధంగా అన్నీ కూడా తీసి విడివిడిగా వేడి మీదే ఆరబెట్టేయాలండి. మనము నెగ్లెక్ట్ అయితే చేయకూడదు అనమాట. లేట్ చేస్తే ఒకదానికొకటి అంటుకుపోతాయి కంపల్సరీ. మనం ariselu రెడీ అయిన తర్వాత కంపల్సరీ ఇది కూడా గుర్తు పెట్టుకోవాలండి. అన్నీ దేనికి దానికి విడివిడిగా ఆరబెట్టేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం అన్నీ కూడాను ఆరబెట్టేసేసుకోవడమే. ఇట్లాగా ఆరబెట్టేసేసుకున్న తర్వాత తీసుకొని మనము దేంట్లో అయితే స్టోరేజ్ పెట్టేసుకుంటామో దాంట్లో అయితే చూ పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ariselu recipe మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజే కారాలు కూడా అయితే రెడీ చేసేసామండి. కారాలు మనకి చిన్న టిప్ అండి, మీకు మనము కారాలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆయిల్ అనేది పీలవకుండా ఉండాలంటే మనం రైస్ మినప్పప్పు వేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ అనేది పెద్దగా పీలవదండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అనమాట. సాఫ్ట్గా కరకరలాడుతూ వస్తాయి కారాలు, తినే కొద్దీ తినాలనిపిస్తాయి అనమాట. అందులోనూ ఆయిల్ కూడా ఎక్కువ పీలవదు. ఇవి రెండు మినప్పప్పు బియ్యం రెండు కలిపేసి మా అత్తమ్మ ఫ్రై చేశారనమాట. బాగా వేయించారు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇప్పుడు పిండి అయితే పట్టించుకొచ్చిన తర్వాత తగినంత సాల్టు, మన స్పైసీ తగ్గట్టు కారము, వాము అయితే వేసుకొని కలుపుకోవాలండి. వాము వేయడం వల్ల డైజెషన్కి చాలా మంచిది అనమాట. అరుగుదలకి పిల్లలు తిన్నా మనం తిన్నా కానీ ఇట్టే త్వరగా అరిగిపోతాయండి. అందుకోసం వాము అయితే డెఫినెట్గా వేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసేసుకొని ఇంక ఈ విధంగా ariselu చేసిన దగ్గరే బయట అయితే ఆరు బయట అయితే చేసామండి. ఫైనల్గా కారాలు కూడా రెడీ అయిపోయాయి అనమాట మాకు. ఈ sankranthi ఫెస్టివల్కి మీరేం పిండి వంటలు చేశారో డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. ఇంకా మా పిల్లలు తినేవి ariselu, కారాలు, కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. పిల్లలు అయితే ariselu అయితే తినరు కానివ్వండి, పెద్దవాళ్ళు తింటారు కదా. ariselu చేసుకోకపోతే అసలు పండగలాగా అనిపించదు, కొన్ని అయినా చేసుకుంటేనే చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా కారాలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఆయిల్ కూడా అసలు ఎక్కువగా పీలవు అనమాట. ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ పీలవ్వండి. టుడే వ్లాగ్ ఇది. వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.